హాయ్ అండి, గుడ్ మార్నింగ్ అందరికీ. Welcome to our channel all in one Anil. మొదటిగా రక్షాబంధన్ శుభాకాంక్షలు నా అక్క చెల్లెమ్మలందరికీ. యాక్చువల్లీ ఈ వీడియో పెట్టేటప్పటికి పండగ కూడా అయిపోయింది. ఈరోజే మన మహేష్ అన్న పుట్టినరోజు కూడా వచ్చింది, చాలా సంతోషం. చూసారా నా మొహంలో కనపడుతుంది. ఏం ఝాన్సీ, అతడు సినిమా రిలీజ్ అయితే వెళ్తున్నా అండి బాపట్ల. అక్కడ నుంచి 1 గంటకి 1:30కి కారు తీయాలి. అక్కడ నుంచి జంగారెడ్డిగూడెం వెళ్ళాలన్నమాట. అసలు టైం లేదు. టైం అయితే ఖచ్చితంగా 10:31 అయింది. అదే విషయం ఫోన్ మీద ఫోన్ చేస్తున్నారు కుర్రోళ్ళు అయితే ఎక్కడ దాకా వచ్చామని. దేవనంతలో మన బ్యాచ్ ఉన్నారు కదా కుర్రోళ్ళు, వాళ్ళైతే రాత్రి కటౌట్ కట్టేసి వాళ్ళ ఊర్లో క్రాకర్స్ కాల్చారంట. అదే క్రాకర్స్ ఇప్పుడు సినిమా థియేటర్ కాడ తెస్తున్నారంట ఆడ కాల్చేదానికి. అదే సంగతి. ఏదైతే మనకు టైం లేదు కాబట్టి ఫాస్ట్గా బయలుదేరుతున్నాం. ఝాన్సీ బాయ్ మరి. Bye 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 bye. ఆగుతా అన్సి బాయ్. బాయ్ గురు బాయ్. థమ్సప్పా వాటరా? చందు రా. లడ్డు పెట్టాయి కూడా. ఏయ్ అటే అటే. ఏ ఏ బో ఏ బో ఇంకోటి ఏ బాయ్ ఇడై. ఈ క్రాకర్స్ మనోళ్ళు తెచ్చారండి దేవనంతల్లో. మన పిల్లలు ఉన్నారు కదా, పెళ్ళిలో చూసుంటారు బ్యాచ్ మొత్తాన్ని. ఆడే ఆడే వేసేయండి, మొత్తం వేసేయండి.
పెట్టాడా? వెళ్తా. వీళ్ళండి క్రాకర్స్ అని తెచ్చి ఇక్కడ పెట్టుకుని కూర్చున్నారు. లోపల పేలుద్దాం హాల్ ఏమని అంటారని చెప్పేసి. అయితే నేను వచ్చేసి మేనేజ్మెంట్ వాళ్ళని అడిగి అక్కడ సార్ ఇక్కడ క్రాకర్స్ కాలుతామండి అంటే పర్లేదు కాల్చుకుని అన్నారు. అప్పుడు ఎత్తికి అక్కడ కాలుతున్నారు మా వాళ్ళు. షబ్బా పెట్టు. ఇదండి ఇది ఉంది కదా, ఈ షార్ట్స్ ఇక్కడ పెట్టే వరకు పెద్ద బాంబు ఎత్తికి ఆడేసాడు. ఆ దెబ్బకి తిరగబడిపోయి రోడ్డు మీద తిరిగింది. పెట్టు పెట్టు. బజ్జీ బజ్జీ పదండి రా, టైం అయిపోతుంది. ఆడపిల్లలు కూడా వచ్చారండి. ఇదిగోండి సినిమా. హే, నా టికెట్ ఏది ఉందా? జై బాబా.
హలో, నేను బాజిరెడ్డిని, చెప్పమ్మా.
ఫోన్ శివారెడ్డికి ఇవ్వండి.
నాకు చెప్తే శివారెడ్డి చెప్పినట్టే.
మిమ్మల్ని కాలిస్తే ఆయన కాల్చినట్టేనా? గన్ చూడాలనుకోండి తప్పులేదు, కానీ బుల్లెట్ చూడాలనుకోండి చచ్చిపోతాడు.
సినిమా ఇంకా చాలాసేపు ఉందంటే నాకైతే ఫోన్ చేశారు.
మాదిలే అమ్మా, మీరు కూడా చేస్తారా?
అది కాదు పూర్ణిమ.
ఇడి మావాడు కూడా వాడిగా ఉందండి, వెళ్ళాలంట. సినిమా మధ్యలో వదిలిపెట్టి వెళ్ళిపోతాం. ఏటపాలెమా? సరే బయలుదేరుతాం రే. జంగారెడ్డిగూడెం అయితే వచ్చామండి. 2 గంటలకు బయలుదేరితే కర్లపాలెంలో జంగారెడ్డిగూడెం వచ్చేవరకు 7:30 అయింది. ఇంచుమించుగా 5.5 గంటలు పట్టింది అనమాట. ఇది ఫంక్షన్ హాలు. ఇప్పుడేమో నిద్రపోవాలి, యాక్చువల్ టైం ఉంది నిద్రపోయేదానికి. ఇప్పుడు నిద్ర రాదు. డ్రైవింగ్ చేసేటప్పుడు మాత్రం కమ్మగా నిద్ర వచ్చింది. చాలా ట్రై చేశానండి ఇప్పుడు దాకా. ఇంచుమించుగా కారులో ఒక అరగంట కూర్చుని, అంటే ఇప్పుడు 8 అవుతుందిలేండి, వచ్చి కూడా అరగంట అవుతుంది. అప్పటి నుంచి కూర్చున్నా, ట్రై చేస్తున్నా, నిద్ర రావట్లా. వచ్చి బయట కూర్చున్నా. ఈ షాప్స్ ఉంటే ఈ అరుగు మీద ఈజీగా వెళ్ళే వరకే తెల్లవారుజామున 2 కానీ 3 కానీ అయిద్దండి ఇంటికి వెళ్ళే వరకు. జంగారెడ్డిగూడెం బాగుంది, సిటీ మాత్రం బాగుంది, టౌను. ఫస్ట్ టైం రావడం ఇక్కడికైతే నేను. ఇక్కడ నుంచి ఒక 23 కిలోమీటర్ల దూరంలో తెలంగాణ ఆంధ్ర బోర్డర్ ఉందన్నమాట. ద్వారకా తిరుమల తెలుసు కదండి చాలామందికి, అటు నుంచి వచ్చాం మా గుడి మీద గుండా. అది సంగతి. టైం 9 అయిందండి, భోజనాలు అయితే స్టార్ట్ అయింది అంట. ఇల్లు ముద్దున వచ్చి పడుకున్నామంటే మన వాళ్ళు ఎప్పుడు వచ్చి పిలిస్తే అప్పుడు వెళ్ళొచ్చు అనమాట. నిద్ర లేకపోతే చాలా ప్రమాదం అండి బాబు డ్రైవింగ్లో. 9 బాగుండి టైం. తినొచ్చి ప్రశాంతంగా పడుకున్నా. రండి చూసుకుందాం ఇక నిద్ర నేను. బాబు ఒక అరగంట పడుకోరయ్యా. టైం అయితే అయిందండి, వెళ్ళే టైము స్టార్ట్ అవుతున్నాను. టైం చూసినట్టయితే 10:20 అయింది. సరిపోయింది. అదండి ఈజీగా 3 కానీ 4 కానీ ఐదు వెళ్ళే వరకు. విజయవాడలో ఇంకో పెళ్ళి ఉందండి, అక్కడ ఆగారు, పలకరించి వద్దాం అని చెప్పేసి. టైం చూసుకున్నట్లయితే పావు తక్కువ 1 గంట అయింది. ఇది మెయిన్ హైవే పక్కనే ఎం కన్వెన్షన్ అని చెప్పేసి మన కారు అయితే ఇక్కడ పెట్టేసాం. చాలా తొందరగానే వచ్చానండి, కొంచెం నిద్ర రాకముందే ఫాస్ట్ వద్దాం అని చెప్పి జాగ్రత్తగా ఫాస్ట్గా వచ్చా. వెళ్ళాక వాటర్ బాటిల్స్ ఉంటాయి, వాటర్ బాటిల్స్ అయితే తీసుకుని ఫేస్ వాష్ చేసుకోవాలి. లైటింగ్ మామూలుగా లేదండి ఇక్కడ, అంతా ఒక పందిర్లాగా ఉంది.
కారు ఇంజిన్ ఆపుకోకుండా అటు ఇటు తిరుగుతున్నానండి. పెద్ద ఆయన ఉన్నారు కారులో. ఆపకపోతే తేడా కొట్టేసింది. అమ్మయ్య, భలే ఉంది, ఆహ్లాదకరంగా. ఇది మెయిన్ హైవే అండి, నేషనల్ హైవే. పక్కనే ఎం కన్వెన్షన్. ఇక్కడ ఆగాము ఈ టైంలో 12:50. ఒక కారు కూడా కళకళలాడిపోతుంది మంది. పావుతక్కువ 3 అయిందండి. టాస్క్ అయితే కంప్లీట్. పట్టపోగులు అదే ఉదయం పూట కళకళలాడే కర్లపాలెం సెంటరు పావుతక్కువ 3 గంటల్లో వెలవెలబోతుంది చూడండి. ఇప్పుడు ఎవరుంటారు ఈ టైంలో అనుకుంటున్నారా? కానీ ఉన్నారు. ఎందుకుండారో తెలియదు, ఉండారు. అదండి సంగతి. ఈజీగా పావు గంట పట్టి వెళ్ళే వరకు 3 గంటల 5 నిమిషాలు అయితే ఇంటికి వెళ్ళే వరకు టైం అయిద్ది అనమాట మనకి. ఆటోలు కూడా తిరుగుతున్నాయి ఈ టైంలోనే, మామూలు విషయం కాదు. చెప్పాను కదండి, ఎగ్జాక్ట్గా 3 అయితే అయింది నేను వచ్చేవరకు. కర్లపాలెంలో కనిపించిన మనుషులే కనపడ్డారు. ఈ 6-6.5 కిలోమీటర్లో ఒక్క మనిషి కూడా కనిపించలేదు. ఈ 6 కిలోమీటర్లో ఒక కిలోమీటరు కొంచెం పొదలు, తాటి చెట్లు అట్లా కమ్ముకొని ఉంటాయి అన్నమాట. 3 గంటల టైంలో అంటే యాక్చువల్లీ భయపడాలి. నేనైతే భయపడలా, దేవుడి దయ వల్ల అట్లాంటి భయం గీయం రాలేదన్నమాట. ఇక అయితే నేను డ్రైవింగ్ చేసేటప్పుడు నిద్ర రాకుండా ఉండటానికి కొన్ని టిప్స్ అండ్ ట్రిక్స్ ప్లే చేస్తానండి డ్రైవింగ్ చేసేటప్పుడు. ఏంటంటే మ్యాక్సిమం నైట్ డ్రైవింగ్ ఉందన్నప్పుడు పగలు నిద్రపోతా. ఈరోజు అవకాశం లేదు కాబట్టి నేను చేసే చెప్తున్నా, మిమ్మల్ని చేయమని చెప్పట్లేదండి. ఏంటంటే నిద్ర రాకపోతే హైవేలో ఉన్నప్పుడు నాకు ముందుగా నా పక్కన ఏదైనా కారు స్పీడ్గా వెళ్తుంది అనుకోండి, నేను దాన్ని పట్టుకుంటా, వాడితోనే వెళ్ళాలి, వాడి వెనకనే వెళ్ళాలి. ఎందుకంటే ఆ నిద్రని డైవర్ట్ చేస్తాను అనమాట. వాడు ఎలా వెళ్తే అలా, వాడు పక్కన, వాడు వెనక, వాడు కనపడుతున్నాడా, అటున్నాడు ఇటున్నాడు, అట్లా చూసుకుంటూ వెళ్తా. అట్లా ఈ ఊరు రాలేదనుకోండి, ఇంకో ట్రిక్ ఉంది, బళ్ళుని క్రాస్ చేసుకుంటూ వెళ్తా. సిగ్నల్ వేయడం, ఆ లైన్లోకి వెళ్తాం, మళ్ళీ ఇటు సిగ్నల్ వేయడం, ఈ లైన్లోకి రావడం, అంటే ఈ దీని మీదే కాన్సన్ట్రేషన్ ఉండిద్ది. సిగ్నల్ వేసి లైన్లు లైన్లు తిప్పేదానికి నిద్ర దూరం చేస్తాం అనమాట. ఇంకొకటి కాఫీ చాక్లెట్లు, అది కూడా అయిపోయిన తర్వాత లాస్ట్ ఇక లేదు సీన్ అనుకున్నప్పుడు ఇది రైట్ సైడ్, ఇది లెఫ్ట్ సైడ్, ఇది రైట్ సైడ్ కదండి. ఇక్కడ ఏదైతే ఉంది ఇక్కడ నన్ను నేను హింసించుకుంటా, అంటే కాలుని గిచ్చుకుంటా ఉంటే ఆ నొప్పికి నిద్రపోయిద్ది. ఇక అది కూడా లేదు అనుకున్నప్పుడు ఏదైనా పెట్రోల్ బంక్లో తీసి నిద్రపోతా అనమాట, ఒక 10 నిమిషాలు, పావు గంట. లేకపోతే వాళ్ళకి టైం ఉంది అనుకుంటే ఒక గంట పడుకుంటా. అదనమాట పరిస్థితి. నేనైతే ఆ ట్రిక్స్ ఫాలో అవుతా అనమాట. ఏంది రారా ఎవరు అదండి సంగతి. ఈ వీడియో అనిపించిందో చిన్న కామెంట్ అయితే చేయండి. ఇంకో వీడియోలో కలుసుకుందామండి. బాయ్.